చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని పెంచడంలో ఈ రోజుల్లో చాలా ఇబ్బంది పడుతున్నారండి. పూర్వకాలంలో ఒక్కొక్కరికి ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు, ఏడుగురు, ఎనిమిదిగురు, పది మంది అలా పిల్లలు ఉండేవారు. కానీ ఈ కాలంలో ఒకళ్ళున్నా ఇద్దరున్నా ఆ పెంచడం చాలా కష్టమైపోతుందండి. ఇది ఎక్కువగా వాళ్ళు ఇచ్చే కంప్లైంట్ ఏంటంటే ఒకరికొకరు కొట్టుకుంటారండి, గట్టిగా మాట్లాడతారు, చదువు మీద శ్రద్ధ లేదు, తర్వాత ఎప్పుడు చూసినా సెల్ చూస్తాడు, రాత్రి తొందరగా పడుకోడు, వస్తువులని విసిరేస్తుంటాడు, మా మాట వినడు, ఒకరికొకరు ఫైటింగ్ చేసుకుంటారు, తను ఏదనుకుంటే అదే చేస్తాడు, హోంవర్క్ రాగానే చేసుకోడు, ఒక డిసిప్లిన్గా ఉండడు, తన వస్తువులు తన దగ్గర పెట్టుకోడు, ఇలా కంప్లైంట్స్ ఇవి చిన్నప్పటి నుంచి నేను విన్నా ఇవన్నీ ఇవే కంప్లైంట్స్ అండి. ఇది కొత్తగా వచ్చినవి ఏంటంటే ఈ యొక్క సెల్ ఎడిక్షన్, టీవీ, ఇలాగ సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, తర్వాత షార్ట్స్ చూడడం, ఇవన్నీ కూడా ఎక్కువైపోయాయండి. వీటన్నిటికీ వాళ్ళకి చాలా కష్టపడుతున్నారు పేరెంట్స్ అందరూ. దీనికి ఒకే ఒక పరిష్కార మార్గం ఉందండి. మా చిన్నప్పుడు మాకు ఏంటి ఎంటర్టైన్మెంట్ ఏంటంటే లైబ్రరీ. అంటే మీకు ఒకే ఒక ట్రిక్, మీ పిల్లలకి ఒక అలవాటు చేసినట్లయితే తప్పకుండా మీరు చెప్పిన ఈ కంప్లైంట్లన్నీ ఏం ఉండవండి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరితో ఫైట్ చేయరు, సెల్ అంటే ఇష్టపడరు, అలాగే ఒక డిసిప్లిన్ వస్తుందండి. ఇది ఏంటి ఆ విషయం ఏంటంటే, చిన్నప్పుడు మాకు ఎంటర్టైన్మెంట్ ఏంటంటే లైబ్రరీ అండి. అప్పుడు ఆ పుస్తకాలు కొనుక్కోవడానికి మా దగ్గర డబ్బులు ఉండే కాదు. ఆ లైబ్రరీకి వెళ్ళి నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారనుకోండి, మూడున్నర నుంచి ఆ గేట్ పక్కన వేలాడుతూ ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పేసి అందరికన్నా ముందు వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి చందమామ, బొమ్మరిల్లు కానీ, లేదంటే ఈ బాలమిత్ర ఇటువంటి బుక్స్ చదివేవాళ్ళం. దాంట్లో స్టోరీ బుక్స్ ఉండేవి, స్టోరీ బుక్స్ చదివేవాళ్ళం. దాంట్లో నీతి ఉంది, డిసిప్లిన్ ఉంది, మనం క్రియేటివిటీ ఉంటుందండి. ఈ సెల్ చూస్తున్నాం అనుకోండి, షార్ట్స్ జస్ట్ వాళ్ళు చూస్తారు తప్ప ఎంటర్టైన్మెంట్ తప్ప క్రియేటివ్ మైండ్ డెవలప్ అవ్వదు. ఒక దగ్గర ఈ పుస్తకాలు చదవటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ దగ్గర ఒక స్టెబిలిటీ, అంటే మానసిక స్థితి బాగుంటుంది, ఒక దగ్గర కూర్చోవటం వస్తుంది వాళ్ళకి, తర్వాత క్రియేటివ్ పవర్ పెరుగుతుంది, వాళ్ళు ఇంకోళ్ళతో ఫైట్ చేయాలని అనిపించదు, తొందరగా బాగా చదివి ఈ స్టోరీస్ చదవటం వలన అంటే తొందరగా నిద్రపోవడానికి అవకాశం ఉంది. మీరు చేయవలసిన పనల్లా మీ తల్లిదండ్రులు ఎప్పటికైనా పిల్లలు సెల్ ఫోన్ ఎడిక్షన్ ఉన్నా, ఈ చెప్పిన కంప్లైంట్స్ ఉన్నా సరే మీరు సెల్ ఫోన్ ఇవ్వండి, కానీ ఒక కండిషన్ పెట్టండి. ఇవాళ నువ్వు టెన్ మినిట్స్ ఈ రోజు నుంచి ఒక మూడు రోజుల పాటు టెన్ మినిట్స్ ఈ నీకు ఇష్టమైన బుక్ ఒక అతనికి ఒక షాప్ తీసుకెళ్ళండి, పుస్తకాల షాప్ తీసుకెళ్ళండి, తనకు కావాల్సిన పుస్తకాలు కొనుక్కోమనండి, ఒక ఐదు ఆరు పుస్తకాలు కొనుక్కోమని చెప్పండి. రోజుకు టెన్ మినిట్స్ త్రీ డేస్.
మీరు చెప్పాల్సింది ఏంటంటే, నువ్వు సెల్ చూడు, టెలివిజన్ చూడు, సోషల్ మీడియా చూడు, ఇది ఎందుకంటే అలవాటు అయిపోయింది, వీళ్ళ పేరెంట్స్ చెప్పినా వినట్లేదు. అందుకు దీని చిట్కా ఏంటంటే, ఇవాళ టెన్ మినిట్స్ త్రీ డేస్ నువ్వు చూడాలి, నువ్వు చూడాలనుకుని చూడాలంటే టెన్ మినిట్స్ ఈ పుస్తకాలు చదవాలి. అతని చేత ఒక ఐదారు పుస్తకాలు కొనిపిస్తాం, తన ఇంట్రెస్ట్ అయినా ఏమైతే ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ కూడా మనం కొనిపిస్తాం. అవి వీలుంటే మనం గైడ్ చేస్తాం ఏ పుస్తకాలు కొనాలని. అయితే ఇవి వెళ్ళిన తర్వాత ఇవాళ టెన్ మినిట్స్ అండి, ఇది ముందే చెప్తాం. త్రీ డేస్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పెంచాలి. ఓ three days four days five days అయిన తర్వాత మీరు ఫిఫ్టీన్ మినిట్స్ చేయండి, అదొక వన్ వీక్. ఇంకో వన్ వీక్కి ట్వంటీ మినిట్స్, నెక్స్ట్ ఇంకో ట్వంటీ మినిట్ నెక్స్ట్ వీక్కి ట్వంటీ ఫైవ్ మినిట్స్, ఇంకో వీక్కి థర్టీ మినిట్స్, ఇలా పెంచుకుంటూ వెళ్ళండి. ఆటోమేటిక్గా మీరు చెప్పినా చెప్పకపోయినా తన యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా మీరు దగ్గరుండి ఈ అలవాటు రావడానికి మీరు దగ్గర ఉండవలసిన పరిస్థితి. అంతేకాని పుస్తకం ఇచ్చేసి చదువుకో, నీకు నీ మొహాన్ని కొన్నాం కదా పుస్తకాలు, నువ్వే కదా సెలెక్ట్ చేసుకున్నావు అలా అనకుండా దగ్గర ఉండి, ఎందుకంటే అతను ఒక ప్రాబ్లం ఉంది, ఈ ఎడిక్షన్లో ఉన్నాడు, దాని నుంచి మనం తప్పించవలసిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంది. వాళ్ళ దగ్గరుండి కూర్చోవాలి. ఆ పది నిమిషాలు కూడా అలాగా దగ్గరుండి వాళ్ళ అబ్జర్వేషన్లో ఆ పుస్తకం చదివేలాగా చూసుకోవాలి. ఇలాగా వారానికి ఫైవ్ మినిట్స్ పెంచుకుంటూ వెళ్తుంటే నెల రోజుల్లో వాళ్ళు చాలా మార్పు వస్తుందండి. చూడండి, టెన్ మినిట్స్ అయింది, fifteen, twenty, twenty five, thirty వచ్చేసరికి చివరికి అది వన్ అవర్ వరకు వెళ్ళొచ్చు. ఇంకా ఇంటికి రాగానే తనకు కావాల్సిన పుస్తకాలతో, అంటే ఈ తనకి ఏదైతే అలవాటైందో మీరు చెప్పిన కంప్లైంట్స్ అన్నీ కూడా పోవడానికి అవకాశం ఉందండి. వాళ్ళు రాగానే ఆ పుస్తకాలన్నీ అది అంటే రాగానే ఒక బుక్స్ కానీ షూస్ కానీ ఒక దగ్గర పెట్టుకోవడం, ఆ తర్వాత ఏంటంటే డిసిప్లిన్గా స్నానం చేయడం, డిసిప్లిన్గా ఉండటం, ఆ ఇంట్లో వాళ్ళతో ఫైట్ చేయకుండా ఉండటం, వస్తువులు విసిరేయడం, గట్టిగా మాట్లాడడం, సెల్ కానీ టెలివిజన్ కానీ సోషల్ మీడియా చూడకపోవటం, ఇవన్నీ జరుగుతుందండి. ఇది చక్కగా ఆకలి వేస్తుంది. ఇంకో చిన్న టెక్నిక్ ఏంటంటే, మీరందరూ మధ్యాహ్నం ఎక్కడున్నా సరే ఈవినింగ్ మాత్రం నైట్ అంటే నైట్ డిన్నర్ మాత్రం మీరందరూ ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు, తండ్రి ఒకవేళ ఆఫీసులో లేటుగా వచ్చినా లేదంటే ఎవరుంటే వాళ్ళు ఒక దగ్గర కూర్చొని భోజనం చేయటం అలవాటు చేయాలండి. అది అంతేగాని ఎవరికి వాళ్ళు టీవీ చూస్తూ సెల్ ఫోన్ చూస్తూ భోజనాలు చేయటం అది కూడా బ్యాడ్ హ్యాబిటే. ఈ రెండు మీరు కానీ ఈ యొక్క పుస్తక పఠనం దీనివలన వాళ్ళు స్టెబిలిటీ వస్తుంది, ఒక దగ్గర కూర్చోవడం వస్తుంది, అది డిసిప్లిన్ వస్తుంది, వాళ్ళు థింకింగ్ పవర్. ఒక ఫారెస్ట్ అనగానే ఆ సోషల్ దాంట్లో మీకు ఏంటి షార్ట్లో ఇలా చూ అలా చూస్తాడు, కానీ ఈ బుక్ చదవటం వలన, బుక్ రీడింగ్ వలన ఒక దగ్గర కూర్చోవడం వస్తుంది, క్రియేటివ్ పవర్ పెరుగుతుంది. దాన్ని ఎలాంటి క్రియేటివ్ పవర్ అంటే, ఒక ఫారెస్ట్లో ఒక ఒక అడవిలో ఒక రాజు వెళుతుండగా ఆ రోజు అనగానగానే అడవి అనగానే అక్కడ జంతువులు ఉంటాయి, తర్వాత ఏమో చాలా అది దారి ఉండదు సరిగ్గా, దొంగలు ఉంటారు, ఇలా ఒక క్రియేటివ్ మైండ్ వస్తుందండి. ఇలాగా తల్లిదండ్రులు కొద్దిగా కష్టపడితే తప్పకుండా మీ పిల్లల్లో మార్పు వస్తుంది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి ఒకే ఒక్క ఈ అలవాటు మీరు చేయగలిగినట్లయితే వాళ్ళ భవిష్యత్తు బంగారమే అవుతుందండి. ఇంకోటి ఏంటంటే ఇటువంటి విషయాలు మీకు ఏం కావాలి, ఇటు అంటే మీకు ఎటువంటి ఇంటర్వ్యూస్ కావాలి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి, మీరు కామెంట్ రూపంలో మీరు చెప్పండి. తప్పకుండా అటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. అలాగే ఇంటర్వ్యూలు కూడా మీరు ఎటువంటి ఇంటర్వ్యూలు మీకు ఇష్టపడతారు, ఎటువంటివి ఎవరితో మీకు ఇంటర్వ్యూలు చేయమంటారు, ఇటువంటివన్నీ కూడా కామెంట్ రూపంలో చెప్పండి. తప్పకుండా మేము మీ ఇష్టానుసారం అంటే మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ వ్యక్తులతో ఇంటర్వ్యూ చేయడానికి కానీ, లేదంటే మంచి విషయాలు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ నేను ప్రయత్నిస్తాను. మీరు తప్పకుండా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు అందరూ కూడా అది దీంట్లో కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయం చెప్పండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.